Hi hello friends, welcome to MRR Food Court. ఈరోజు మనం సొరకాయ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు please subscribe to my channel. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుందాము. దీంట్లో మన కర్రీ సరిపోను ఆయిల్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఆయిల్ వేడయ్యాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా ఈ ఆయిల్లో వేసుకుంటున్నాను. దీంట్లో ఇప్పుడు కొద్దిగా ఉల్లాకు, అలాగే కొద్దిగా మెంతికూర కూడా దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకు ఉల్లాకు మెంతికూర అనేది కర్రీ టేస్ట్ రావడానికి మనకు యూజ్ అవుతుంది. సో వీటన్నిటిని కూడా మనం మంచిగా ఆయిల్లో మగ్గనిచ్చుకోవాలి. అలాగే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని మనం కలుపుకుందాము. ఈ అల్లం అనేది మనం పచ్చివాసన పోయేంత వరకు కూడా నూనెలో మంచిగా వేంపుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఒక 5 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో మనం మూత పెట్టి ఉడికించుకుందాము. అలాగే ఇప్పుడు మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సొరకాయ ముక్కలు అనేటివి మనము మరీ లావు కాకుండా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఉడకవు లావుగా కట్ చేసుకుంటే. సో వీటిని మనం ఒకసారి అడుగు నుంచి మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. కర్రీలో వేసుకోవడానికి నేను మిరపకాయలను సన్నగా తరిగి పెట్టుకుంటున్నాను. అలాగే దీంట్లో కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మిర్చిని అనేది మనం మరీ మెత్తగా కాకుండా కచ్చపెచ్చ దంచుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం అలా దంచుకున్న మిర్చిని దీంట్లో కలుపుకుందాం ఈ కర్రీలో. దీన్ని ఒకసారి మనం మంచిగా కలుపుకోవాలి కర్రీని ఫ్రెండ్స్. ఈ కర్రీలో మనము కారం కూడా కలుపుకోవచ్చు. నేనేంటంటే మిర్చి దంచి వేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మన కర్రీ అనేది ఇంకా టేస్టీగా వస్తుంది. సో ఇది మనం ఒకసారి కలుపుకొని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇలా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం మంచిగా ఉడికించుకున్నాక ఫైనల్లీ దీంట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకుందాము. సో మనం మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో మనకు కావాల్సిన వేడి వేడి sorakaya curry ready friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.